కొంచెం బాగా రోస్ట్ అయిపోయింది.
సో ఇగోండి ఫ్రెండ్స్ దెబ్బ రొట్టె మొత్తం అన్నీ అమిర్చేసరికి లెవెన్ థర్టీ అయింది. నేను ఒలుస్తున్నాను మధ్యాహ్నం కూర కోసం. మేడము అయితే కూరన్నం కలిపేసా ఫ్రెండ్స్.
కూర్చొని ఇగోండి పాపను ఒళ్ళో వేసుకొని తింటాను.
వద్దు ఉడకబెట్టాను అన్నారు. సరేనా మీ నుంచి బట్టలన్నీ తెచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మడత పెడుతున్నా. ద్రాక్ష పళ్ళు తీసుకొచ్చారు. అలానే గీతగడ తినడానికి ఇంట్లో.
సో టైం అయితే రాత్రి ఒంటి గంటన్నర అయిందండి.
Friends good morning, welcome back to our channel. నేను మీద రణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. సో మార్నింగ్ లేవగానే ఇప్పుడైతే తలకి స్నానం అయింది పాపకి. సో కాపినావిడ వచ్చింది, నేను అగ్గి రాజేసి వచ్చేసాను, అన్నీ అయిపోయాయి అనమాట. సో ఇంకా బట్టలు అయితే లక్ష్మి అయితే ఎండేసింది ఒక టర్న్, ఇంకొక టర్న్ మిషన్లో అయితే వేయాలి. తను వేరే దగ్గర పని ఉందని చెప్పేసి మళ్ళీ అక్కడ పని చేసుకోవడానికి వెళ్ళింది. అందులోపు నేనైతే దెబ్బ రొట్టి పెట్టాను ఈరోజు. సో అవుతుంది, కొంచెం బాగా రోస్ట్ అయిపోయింది. గీ అదే చిన్నదాని దీంట్లో పడిపోయి ఇది పెట్టానని విషయం మర్చిపోయాను అనమాట. సో అందుకోసం ఇప్పుడు వెనకది వాడుతుంది, అదే ఏగుతుంది. సో బట్టలు అయితే నిన్నటివి ఎండలేదు, ఈరోజు మార్నింగ్కి ఎండాయి అనమాట. అందుకోసం ఇప్పుడు తెచ్చి ఇక్కడ వేసాను. ఇవైతే ఇంకా మడత పెట్టాలి. పాపకైతే ఇంకా స్నానం అయింది, బట్టలు వేసాను, కానీ ఇంకా బొట్టు కాటికైతే పెట్టాలి. నెక్స్ట్ ఈరోజు దేవుడి పని చేద్దాం అనుకున్నాను, బట్ నైట్ యథావిధంగా మన లినీషా పాప గీతు పాప ఇద్దరు పడుకోలేదు. గీతు పాప నయము చక్కగా ఆడుకుంది. లినీషా పాప కూడా అంతే అనమాట. ఆడిపియాలి మాట్లాడించాలి అని అంటుంది రాత్రిపూట. సో అది ప్రాబ్లం అయిపోతుంది మాకు. సో మార్నింగ్ యథావిధంగా లేట్గా లెగవాల్సి వస్తుంది. పనులు అనేవి స్కిప్ అవుతున్నాయి అనమాట. అంటే ఈ టైంకి జరుగుతాయి అనుకుంటాను, అవి వచ్చేసరికి ఇంకేదో టైంకి జరుగుతున్నాయి అనమాట. సో చట్నీ కూడా కొంచెం కలిపేస్తాను, అలా అయితే రొట్టెతో బాగుంటుంది అని చెప్పేసి. ఇంత చట్నీ ఉంది, ఇందులో సగం కలుపుతాను, మిగతాది వదిలేస్తాను. సో అది ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తే స్కిప్ చేయకుండా వేస్ట్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి.
సో ఇగోండి ఫ్రెండ్స్, దెబ్బ రొట్టె అయితే ఇలా వచ్చిందనమాట. టేస్ట్ చూడాలి. Not bad, బాగుంది.
దెబ్బ రొట్టె పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. మినప రొట్టె పెట్టాను కానీ ఇది దెబ్బ రొట్టె కదా, ఇడ్లీ రూపుతో పెడతాము. సో బాగానే వచ్చింది, సో హ్యాపీ. సో ఇప్పుడైతే మా ఆయన స్నానం చేసినట్టు అది ఇచ్చేసి నేను కూడా స్నానం చేసి దేవుడి సామాన్ల దగ్గరికి వెళ్తాను అనమాట.
దేవుళ్ళు అయితే తీసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నీ సర్దుతున్నాను అనమాట. తీసేసి మొత్తం ఇదంతా గుడ్డతో ఒత్తేసాను. వచ్చిన తర్వాత దేవుడి గట్ల బొట్లు గట్ట పెట్టాను అనమాట. మళ్ళీ ఇప్పుడే ఫోటో ఫ్రేమ్స్ కూడా తీసేసి అంతా క్లీన్ చేసేసి ఎక్కడైతే ఇప్పుడు ఇవన్నీ అమర్చాలి ఫ్రెండ్స్. సో అమర్చేస్తా ఫాస్ట్ ఫాస్ట్గా. మొత్తం అన్నీ అమర్చేసరికి లెవెన్ థర్టీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను. పువ్వులైతే లేవు, రేపు తెప్పించాలన్నమాట. బయటను కూడా లేవు. రేపటి నుంచి వేంగలేసి ఏరాలి పువ్వులు గట్ట.
సో ఇది ఫ్రెండ్స్ ఇలా అమర్చేసుకున్నాను, చాలా ఫాస్ట్గా అయిపోయింది. లేకపోతే అదే పూజకి స్టార్ట్ చేయడమే, ఇవన్నీ ఎత్తి పెట్టడమే నేను పది దాటిపోయింది అన్నీ క్లీన్ చేసుకున్నా అదే తీసేసరికి. సో ఒక వన్ అవర్ వన్ అవర్లో అయితే అన్నీ సర్దుకొని చేసేసుకోగలిగాను అనమాట. గీతమ్మ అయితే లేచిన వెంటనే ఇంకా స్నానం చేసి అదే బ్రష్ చేయించి స్నానం చేయించాను అనమాట. సో చేతిలో జీడిపప్పు డబ్బీ పెట్టుకుంది, సో జీడిపప్పు తింటుంది. జడ కూడా వేసేసాను చక్కగా. ఇప్పుడైతే కూర్చొని ట్యాబ్ ఏమంటే వేసిన, ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ చూసిన తర్వాత నేను ఆడిపిస్తాను, ఎందుకంటే నాకు ఈ వంట సెక్షన్ ఉంది అనమాట. తనకైతే ఇక్కడికి రమ్మన్నాను, గీతు నువ్వు కూడా ఓలమ్మా అని అంటే ఇంకా తను రాను అమ్మ నేను ట్యాబ్ వేసుకుంటాను ఒక్కసారి అమ్మ ప్లీజ్ అమ్మ అంటే సరే నీ ఇష్టం అని అన్నాను. సో ఇప్పుడైతే ఈ చిక్కుడుకాయలు నేను ఒలుస్తున్నాను మధ్యాహ్నం కూర కోసం. అయితే ఒంటి గంట అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా ఇద్దరు లెగిసి ఉన్నారనమాట. ఈ పాప చిన్నదాయి కూడా లెగిసిపోయింది, చూడండి ఎలా చూస్తుందో. ఇప్పుడే పాలు పెట్టాను, ఫీడ్ చేశాను. సో ఇక్కడైతే బట్ తప్పదు కదా, ఇద్దరిని ఎత్తుకొని చేసుకోవాలి. చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టేసి బాగా వేపాను. ఇప్పుడైతే ఇది కొంచెం మరిగిన తర్వాత ఇవి ఇందులో వేసేస్తాను. పచ్చివాసన పోయినంత వరకు వేసాను. ఇక్కడ చూడండి మా గీతు పాప అల్లరా చెల్లినిచ్చి నేను ఆడిపిస్తాను అని అంటుంది. పిల్లలతోనే మామూలుగా ఉండదు, ఈ పనులు చేసుకొని వీళ్ళు గోళ్ళు పడి ఎక్కడ దీన్ని లాగిస్తుందో పెద్దదా అని చెప్పి భయపడాలి. ఏంటమ్మా పట్టుకుంటావా? సరే కూర్చో. చిన్నదాన్ని అక్కడ వేసాను అనమాట, ఎందుకంటే పెద్దదే దానికి ఎరుకుతుందని. నేనైతే ఇంకా వడియాలు అప్పడాలు అన్నీ వేపేసిన. అన్నం అయిపోయింది, స్విచ్ ఆపలేదు ఇంకా. ఇప్పుడు వడియాలు అప్పడాలు వేపాను. తింటావా గీతు సగ్గుబియ్యమడము? వద్దా? లేగైతే ఒక నిమిషం. సో వేడి నీళ్ళు ఇప్పుడే మరగబెట్టాను. ఇక్కడ వచ్చేసరికి మజ్జిగ చేశాను. ఇది చారు నిన్నటితోటి తెచ్చిపెట్టాను. ఇక్కడ వచ్చేసరికి చిక్కుడుకాయ కూర అయిపోయింది. గీత మంతలో పరిగెట్టి పారిపోయింది అనమాట. మనం కూడా వెళ్ళిపోవాలి ఫాస్ట్గా. గీతు ఏం చేస్తున్నావు? చెల్లితో ఆడతానంటది. సో ఇంకా ముగ్గురం కలిసి ఆడుకోవడమే. అబ్బా టైం అయితే వన్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. అన్ని పనులు అయ్యేసరికి ఇప్పటికీ కూర్చోవడం అయిందనమాట. ఇంతవరకు అస్సలు రెస్ట్ లేదు, కాళ్ళు గట్ల లాగేస్తున్నాయి. సో ఇప్పుడైతే అలా సేరపడతాను మా ఆయన వచ్చినంత వరకు. మా ఆయన వచ్చేసరికి ఇంకా వన్ అవర్ పడుతుంది. ఏమి నీకు అన్నం తినిపించినా? కూర అయిపోయింది. నీకు ఇష్టం కదా చిక్కుడుకాయ టమాటీ. చెల్లి గుచ్చేసిందా నీకు?
నీకు అన్నం తినిపించింది తెచ్చినా కూర బొవ్వ చిక్కుడుకే బొవ్వ నాన్న, నీకు ఇష్టం కదా. వద్దా? సరే, చెల్లికి ముద్దు పెట్టుకూడదు వాళ్ళకి గడిగడికి, మంచిది కాదు. ఏటనుకుంటాను బా.
నాకైతే కూరన్నం కలిపేసా ఫ్రెండ్స్, ఇప్పుడైతే తినిపేస్తాను అనమాట.
ఆయన కూడా ఈరోజు కొంచెం వేగంగానే వచ్చేసారు నిన్నటి మీద. ఇప్పుడైతే మేము లంచ్ చేస్తున్నాం కూర్చొని. గొండి పాపను ఒళ్ళో వేసుకొని తింటున్నాను అనమాట. ఇంకా నేను పెట్టుకుంటున్నా. సో పిల్లలు ఉంటే ఇలానే ఉంటుంది, ఎందుకంటే మా పెద్ద పాప అస్సలు ఇలాంటి ఉండట్లేదు అనమాట. ఎల్లు ముద్దు పెట్టడం, చేయి లాగడం, కాళ్ళు లాగడం చేస్తుంది. అంటే తను ఆడుకోవాలనుకుంటుంది, బట్ ఇది ఉండదు, ఏడుస్తుంది.
టైం అయితే ఫైవ్ అవుతుంది ఫ్రెండ్స్. మధ్యాహ్నం కాపినావిడ వచ్చేసి ఇంకా చిన్నమ్మకి మసాజ్ చేసి వేడి నీళ్ళు పెట్టాను, తుడిసి వెళ్ళిపోయారనమాట. సరికి ఇవి ఉడకబెడదామని చెప్పేసి తొక్కలు తీస్తున్నాను. మా ఆయన అయితే కూరొద్దు ఉడకబెట్టాను అన్నారు. సరే నాయన నీ ఇష్టం, నీకు ఎలా కావాలంటే అలా చేస్తాను. నిన్నే అన్నారు ఉడకబెట్టలేదు ఏంటనో, అందుకోసం ఈరోజు పెట్టేస్తున్నాను.
అసలు నుంచి బట్టలన్నీ తెచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మడత పెడుతున్నాను మధ్యలోని. మా ఆయన అయితే వచ్చారు. సో ఇద్దరం కూర్చొని జొన్నపత్తులు ఉడకబెట్టాం కదా, తింటున్నాం. పాప కూడా చిన్నదే లెగిసిపోయింది. ఇక్కడ వచ్చేసరికి దాన్ని మరి కొంచెం ఉడకలేదు అని అంటే ఇంకా మరి మరి కొంచెం ఉడకబెడుతున్నాను అనమాట. ఇదైతే ఇక్కడ పాలు పెట్టాను, కాఫీ చేయమన్నారు, సో అందుకోసం అని చెప్పేసి.
డిన్నర్ అయిందన్నమాట. ఇప్పుడు కంప్లీట్ చేసేస్తాం మేమైతే. అన్నం కూర పెట్టేసాను, వడియాలు అప్పడాలు తీస్తాను. వీళ్ళైతే బయటికి వెళ్ళి వచ్చారనమాట. ద్రాక్ష పళ్ళు తీసుకొచ్చారు. అలానే గీది గట్ట తినడానికి ఇంట్లో ఏం లేవని చెప్పేసి చిప్స్ గట్ట తీసుకొచ్చారనమాట.
సో టైం అయితే రాత్రి ఒంటి గంటన్నర అయ్యిందనమాట, పగలు కాదు. పరిస్థితి చూడండి ఇలా ఉంటుంది మా సిచ్యువేషను. అతను ఒక అరగంట, నేను ఒక అరగంట ఎత్తుకొని తిప్పుతుంటేనే పని అనమాట. ఉయ్యాలు వేసినా పడుకోదు, పక్కన వేసుకున్నా పడుకోదు, పాలు పట్టినా తాగదు. ఆడిపించాలి, మాట్లాడాలి, ఊసులు చెప్పాలి, అంతే. అంతకుమించి ఇంకేటి ఉండదు. ఈ నిద్ర మత్తులోని రాత్రిపూట ఊసులు చెప్పాలి, మాట్లాడాలంటే ఎక్కడి నుంచి మాటలు వస్తాయి చెప్పండి. అది అదిగో
పాటలు వేసేది గంటల.
పాటలు క్రియేట్ అవుతుంది మళ్ళీ. వీళ్ళు చిన్నారులు పాట అంటే గొప్ప ఇష్టము ఫ్రెండ్స్. ఆ పాట వేస్తే అలాగ వింటదనమాట. కానీ ఎందుకు పాటలేసి మేమే సెల్లలు అలవాటు చేస్తామేటని చెప్పి పళ్ళకు ఉండడం. నువ్వు పాడినాని లేదంటే
ఏం ఏం
మళ్ళీ ఇది టైమింగ్ ఎంతవరకు తెలుసా, ఇంకో గంటన్నర వరకు ఉంటుంది అనమాట.
Two thirty three.
అప్పుడు బండి కామ్ అవుతుంది. ఈ గంట సేపు ఈ మూడు వరకు భజన మాకు రోజును.